Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వీడియోలో ఒక చిన్న హార్వెస్ట్ అట్లానే క్రీపర్ ప్లాంట్స్ అప్డేట్ అయితే ఇచ్చేస్తాను. అండ్ అట్లానే ఆర్గానిక్గా గ్రో చేసిన వాటితో నేను ఏ కర్రీస్ ప్రిపేర్ చేశానో కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. చెక్ చేసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి. లోపల వేడిగా ఉన్నా కూడా బయట మాత్రం చాలా కూల్గా అనిపిస్తుంది మార్నింగ్ టైమింగ్స్లో. సో మార్నింగ్ ఒక్కసారి టెర్రస్ మీదకైతే వచ్చి క్రీపర్స్ అన్నీ కూడా చెక్ చేశాను, ఎట్లా ఉంది, ఏమైనా కొత్త తీగలు వచ్చాయా లేదా అని చెప్పి చూస్తూ ఉంటే ఇంకా ఈ తన్బర్జియా గ్రాండిఫ్లోరా చాలా బాగా ఎక్కువ తీగలు వచ్చేసాయి అన్నమాట. సో వాటన్నిటిని కూడా కొంచెం సర్దేసి కిందకైతే వెళ్ళిపోయాను. అండ్ పైనుంచి చూసినప్పుడు క్రీపర్ ప్లాంట్స్ అన్నీ కూడా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ అలమంద మధుమాలతి మీకు ఆల్రెడీ చెప్పానండి, సమ్మర్ బ్లూమింగ్ టైం అని చెప్పి. సో మార్నింగ్ సన్ రైజ్ కూడా వచ్చేసింది అండ్ చూడటానికి చాలా బాగుంది. అండ్ నేను సరిగ్గా క్యాప్చర్ చేయలేకపోయాను కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది డైరెక్ట్గా సన్ రైజ్ మాత్రం. అండ్ ఇక్కడ పైనవన్నీ కూడా కొన్ని తీగలు అవి అరేంజ్ చేసేసాను, అవన్నీ కూడా ఇంకా షూట్ చేయలేదండి. సో మనం తీగలు ఎప్పటికప్పుడు కొంచెం అరేంజ్ చేసుకుంటే మనకి అటు కింద పడిపోకుండా ఉంటుందన్నమాట. సో కిందకి వెళ్ళిపోయి ఇంకా వెజిటేబుల్ హార్వెస్ట్ అయితే చేసేసాను. కాకరకాయలు యాక్చువల్గా ఇవి కొంచెం పెద్ద సైజు అవుతాయి కానీ నేను ఇంకా గుత్తి కాకరకాయ కర్రీ చేద్దామని చెప్పి కొంచెం చిన్నగా ఉండేటప్పుడే తీసేసాను. చాలా అంటే చాలా లేతగా ఉన్నాయి అండ్ టేస్టీగా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో సింపుల్గా కర్రీ అయితే చేసేద్దాము ఈరోజు. అండ్ మొన్న నేతి బీర ఒకటి కట్ చేశాను. సో ఆ నేతి బీరతో పచ్చడి చేసేద్దాము అండ్ కాకరకాయ ఫ్రై అయితే చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను ఈరోజు వంట. అండ్ ఈరోజు కొన్ని వెజిటేబుల్స్ అయితే వచ్చాయండి. బీరకాయ, కాకరకాయ, టొమాటో, అట్లనే పుదీనా చాలా ఎక్కువ పెరిగిపోయింది. సో పుదీనా ఈరోజు కొంచెం ఎక్కువే కట్ చేసేయాలి. లైట్గా పురుగు పట్టడం స్టార్ట్ అవుతుందండి పుదీనా, ఇంకా అందుకని ఇంకా కట్ చేసేద్దామని చూస్తున్నా. అండ్ ఇక్కడ అబ్జర్వ్ చేస్తే సన్ ఇంకా ఫుల్గా వచ్చేసింది. అండ్ సమ్మర్ టైం కదండి, మనకి వెస్ట్ ఫేస్కి బాగానే తగులుతుంది. అండ్ ఒక బీరకాయ ఉంటే అదొకటి కట్ చేశాను. ఇంకా 3-4 పిందెలు ఉన్నాయి కానీ అది ఇంకా పెద్దగా అవ్వలేదు. సో ఇంకా అవి కట్ చేయకుండా టొమాటోలు కొంచెం పండని ఉన్నాయి, ఇంకా అవైతే కట్ చేసా. ఈ చెట్టుకి చాలా పెద్ద కాయలు వస్తున్నాయండి. ఇది హైబ్రిడ్ వెరైటీ అనుకుంటా. సీడ్స్ ఇది ఎక్కడి నుంచో నేను తెప్పించినట్టున్నాను, నాకు సరిగ్గా గుర్తులేదు. సో ఆన్లైన్లోనే తెప్పించినట్టు గుర్తు అనమాట. సో ఎట్లాగో అట్లాగా సీడ్ సేవ్ అయింది, కాయలు కూడా చాలా పెద్దగా వస్తుంది. సరే అని చెప్పి దీన్ని నారు పోద్దామని చెప్పి అక్కడక్కడ విత్తనాలు చల్లాను. చూడాలి అవి జర్మినేట్ అయితే బాగుంటుంది, సీడ్ సేవ్ చేసినట్టు అవుతుంది. అండ్ ఈ టమాటా అండి ఒక 2 కాయలు వేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ కర్రీ కూడా కొంచెం క్వాంటిటీ ఎక్కువ అవుతుంది. అండ్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే పుదీనా చాలా ఎక్కువ వచ్చేసింది. అండ్ ఇది కొంచెం భూమిలో చిన్న కొమ్మ పెట్టాను. సో భూమి చాలా దగ్గర స్ప్రెడ్ అయిపోయింది అనమాట. సో ఇదంతా కూడా కొంచెం తీసేస్తున్నాను ఇప్పుడు. సో కొంచెం కనుక మనం వదిలేస్తే పుదీనా పెరిగిన తర్వాత ఇంకా ముడతలాగా వస్తుందండి. సో అందుకని ఇంకా ఈరోజైతే హార్వెస్ట్ ఎక్కువే చేసేసి కొంచెం నేను యూస్ చేసుకొని ఎవరికైనా ఇచ్చేద్దామని చెప్పి తీసేస్తున్నాను అనమాట. కొంచెం అయితే ఇంకా అట్లానే వదిలేసాను. కొంచెం కొమ్మ ఉంటే ఇంకా మళ్ళీ అల్లుకుంటుంది కదా అని చెప్పి వదిలేసా. అండ్ పుదీనాతో పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఈరోజు చిన్న హార్వెస్టే అయినా కూడా కొంచెం బాగానే వచ్చిందండి. ఒక 2-3 డేస్కి సరిపోతుంది. ఈరోజైతే కాకరకాయ అండ్ నేతిబీర పచ్చడి చేసేసుకుంటాను. అండ్ టొమాటోలు ఉన్నాయి కదా, ఒకరోజు టొమాటో కర్రీ చేసేసుకోవచ్చు, ఇంకో రోజు పుదీనాతో పచ్చడి చేసుకొని ఏదైనా ఫ్రై ఐటెం చేసుకుంటే సరిపోతుంది. అండ్ 3 డేస్కి అయితే వస్తుందండి ఇది. చక్కగా బీరకాయతో పప్పు కూడా చేసుకోవచ్చు అనమాట. సో హార్వెస్ట్ చూసారా ఎంత బాగుందో. అండ్ డబల్ పెటల్ మధుమాలతి చూసారా ఎంత బాగా బ్లూమ్ అవుతుందో. అండ్ తన్బర్జియా గ్రాండిఫ్లోరా అండ్ అట్లనే సింగిల్ పెటల్ మధుమాలతి, ఇవన్నీ కూడా బ్లూమింగ్ చాలా బాగా అవుతుంది ఇప్పుడు. హార్వెస్ట్ అయిపోయిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేసేసాను. వంట కోసం ఫస్ట్ నేతిబీర పచ్చడి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. దీంట్లో యాక్చువల్గా 2 రకాలుగా చేసుకోవచ్చండి. ఒకటి ఏమీ లేకుండా ప్లెయిన్గా చేసుకోవచ్చు, ఇంకోటి మనం పీనట్స్ యూస్ చేసుకొని చేసుకోవచ్చు. యాక్చువల్గా నాకు పీనట్తో చేసిందే బాగా నచ్చింది. ప్లెయిన్గా చేసింది కూడా ఓకే, కానీ దోశలకి వాటికైతే బాగుంటుందండి ప్లెయిన్గా మనం ఏమీ వేయకుండా చేసింది. అయితే నేను లైట్గా పీల్ చేశాను, మరీ పీల్ చేయకుండా ఉన్నా కూడా కొంచెం గట్టిగా ఉంటుందేమో అనుకున్నా, కానీ తొక్క పలచగానే ఉంది, చూడటానికి అట్లా అనిపించింది నాకు. సో తర్వాత ఇంకా ముక్కలైతే కట్ చేసేసాను. యాక్చువల్గా బీరకాయ పచ్చడి చేసినప్పుడు నేతి బీర పర్టికులర్లీ మనం అస్సలు వాటర్ వేయకూడదండి ఉడకపెట్టడానికి. దీంట్లో చాలా వాటర్ కంటెంట్ ఉంటుంది. మనకి బీరకాయ కంటే కూడా దీంట్లో ఎక్కువ వాటర్ కంటెంట్ అయితే ఉంటుంది. నేను ఫస్ట్ పచ్చిమిర్చి ఫ్రై అయితే చేసుకున్నాను, తర్వాత సరిపోలేదని చెప్పి ఇంకొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసా. యాక్చువల్గా నేతి బీరలో ఆ కమ్మదనం అంటే తీయదనం ఉండటం వల్ల కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ పడుతుంది. ఇంతకుముందు తెలియక నేను నార్మల్గా చేశాను, అప్పుడు టేస్ట్ అంతా నాకు తీయగా అనిపించింది, సర్లే అని చెప్పి ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసా. అండ్ ఎలాగో మనం చింతపండు యాడ్ చేస్తాం కాబట్టి ఆ పులుపుకి ఆ కారానికి సరిపోతుంది. సో పచ్చిమిర్చి ఫ్రై చేసేసి తీసి పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లో కొంచెం ఈ నేతి బీర కూడా ఫ్రై చేసేసుకున్నాను. దీంట్లో అస్సలు వాటర్ పోయకండి, దీంట్లోనే వాటర్ కంటెంట్ ఎంత వస్తుందో మీరు అబ్జర్వ్ చేయండి. ఉప్పు చింతపండు వేసేసి మూత పెట్టేసేసి మగ్గించుకుంటే మనకి ఎంత వాటర్ అయితే వస్తుందో చాలా వస్తుంది. ఇన్ కేస్ మీకు లూజ్గా కావాలి అంటే వాటర్ ఎక్కువ ఉండంగానే మీరు దించేసుకోండి. లేదు మాకు కొంచెం గట్టిగా తింటాము అంటే కనుక బాగా దగ్గరికి చేసిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టుకోండి, బెటర్. సో చూసారా, ఫస్ట్ టైం అంత వాటర్ రాలేదు, బట్ నేను మూత పెట్టి మధ్యలో కలుపుతూ ఉంటాం కదా, సో తీసి చూస్తున్నప్పుడు ఇంకా వాటర్ బాగా వచ్చేసింది. చాలా ఈజీ అండి ఈ పచ్చడి, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ హెల్తీ కూడా. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండటం వల్ల సమ్మర్లో ఈ వెజిటేబుల్ ఎక్కువ తీసుకుంటే మంచిగా అనిపిస్తుంది. అండ్ మిక్సీ పట్టేలోపు అది చల్లగా అవ్వాలి కదా, సో సరే అని చెప్పి నేను ఇంకా కాకరకాయ ఫ్రై చేద్దామని చెప్పి మసాలా ప్రిపేర్ చేస్తున్నా. మసాలా కోసం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చెక్క, లవంగ, ఇలాచి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ధనియాలు, జీలకర్ర, అట్లానే ఉప్పు, కారం ఇవన్నీ కూడా వేసి మసాలా అయితే పట్టేసుకుంటున్నాను. సో ఇది కొంచెం ఓపికగా చేయాలండి. మనకి కాకరకాయలు కనుక కొంచెం ముదురుగా ఉందనుకోండి, మీరు కొంచెం ఫస్టే ఫ్రై చేసి తీసేసుకోండి ఆయిల్లో. లేదు కొంచెం మాకు లేతగానే ఉంది కాకరకాయలు అంటే పర్వాలేదు. కొంతమంది ఫస్ట్ కొంచెం ఉడకబెట్టి కూడా పక్కన తీసి పెట్టుకొని అప్పుడు మసాలా స్టఫ్ చేసుకొని ఫ్రై చేసుకుంటారు. ఏ ప్రాసెస్ అయినా ఫాలో అవ్వచ్చు, మీరు తీసుకున్న కాకరకాయలను బట్టి ఉంటుందండి అది. నేను ఇప్పుడిప్పుడే కట్ చేశాను కాబట్టి, ఆర్గానిక్ కాబట్టి తొందరగానే ఉడికిపోతుందన్న ఉద్దేశంతో, అండ్ చిన్న కాయలు ఉన్నాయి కదా, సో ఫాస్ట్గానే అయిపోతుందిలే అన్నట్టు నేను డైరెక్ట్ ఫ్రై అయితే చేసేసా. సో మిక్సీ పట్టుకునే లోపు ఇంకా కాకరకాయలు అన్నీ కూడా కొంచెం కట్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఈలోగా మనకి బీరకాయ కూడా ఫ్రై అయిపోయింది. సో నేను కొంచెం వాటరీగానే వదిలేసాను. సో దీన్ని ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుంటాను. యాక్చువల్గా కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి, కానీ టైం లేక ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నా. సో ఈలోగా చల్లగా అయ్యేలోపు ఇంకా కట్ చేసుకున్నవన్నీ కూడా ఇంకా స్టఫ్ చేసేస్తానండి కాకరకాయలు. అయితే మనం స్టఫ్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి, మసాలా బయటకు రాకుండా చేసుకుంటే మనకి ముక్కకు బాగా పట్టి టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్రై చాలా ఓపికగా చేసుకోవాలండి, సిమ్లోనే చేసుకోవాలి హోల్ ప్రాసెస్ కూడా. మీరు హైలో పెట్టేస్తే మాత్రం అస్సలు ఉడకదు లోపల కాకరకాయ ఖచ్చితంగా. అండ్ మసాలా కూడా మనకి పచ్చివాసనలాగా వస్తుంది అనమాట. సో సిమ్లోనే మూత పెట్టేసేసి కలుపుతూ మధ్య మధ్యలో ఉంటే మనకి హాఫ్ అన్ అవర్ దాకా అయితే పడుతుందండి కరెక్ట్గా మనం ఫ్రై అవ్వాలి అంటే కనుక. అండ్ దీనికి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. సో ఇవన్నీ కాకరకాయలు కొంచెం ఆయిల్ ఫ్రై అయిన తర్వాత వేసేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ వాటర్ అటు ఇటు చేస్తా. ఇన్ కేసు మనకి ఎక్స్ట్రా అయిన మసాలా ఉంటే ఆ మసాలా కూడా ముక్క తిప్పినప్పుడు మీరు వేసేసుకోండి. ఇన్ కేసు మీకు కాకరకాయలు ఉడకట్లేదు అంటే కనుక మసాలా వేసిన తర్వాత మనకి మిక్సీలో కొంచెం పేస్ట్ ఉంటుంది కదా, దాంట్లో వాటర్ వేసి ఆ వాటర్ యూస్ చేసుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. అండ్ మనం దగ్గరికి అయిపోయే వరకు వెయిట్ చేస్తే సరిపోతుంది. అది మగ్గేలోపు ఇంకా బీర పచ్చడి కూడా ఇంకా మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను. సో నేనైతే స్మూత్గా చేశాను. యాక్చువల్గా కొంచెం బరగ్గా ఉంటే బాగుంటుంది. ప్యారలల్గా మనం కాకరకాయ ఫ్రై కూడా మధ్య మధ్యలో చూస్తూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. సో ఇట్లాగ మనం మిక్సీ జార్లో వేసుకున్నాక ఇంకా తాలింపు వేసేయడమే. చూస్తారు కదా, మనం ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే కింద అడుగంటిపోతూ ఉంటుంది. అండ్ కొంచెం మందంగా ఉన్న గిన్నెలో ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. ముఖ్యంగా ఐరన్ కడాయిస్ అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా బీర పచ్చడికి కొంచెం తాలింపు పెట్టేద్దాము అనుకుంటున్నా. సో ఫ్రై అయ్యేలోపు ఈ పని కూడా అయిపోతుంది. సో దానికోసం కొంచెం దంచిన వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, అట్లానే కరివేపాకు వేసి ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఆయిల్ ఎక్కువ పోయలేదండి, ఇందాక ఆయిల్ బాగానే ఫ్రై యూస్ చేసా కదా ఫ్రై చేసుకునేటప్పుడు. సో ఇంకా పచ్చడిలో తాలింపు వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అండ్ ఈలోగా కాకరకాయ కూడా అలా సిమ్లో ఫ్రై చేస్తూ ఉంటే ఇంకా కొంచెం బ్లాక్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అదండి ఇవాల్టి ఆర్గానిక్ వెజిటేబుల్స్తో వంటలు. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా ఈ వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం జ్యోతి జీవనాన్ని ఫాలో అయిపోండి. Thanks for watching my channel. Bye bye, have a nice day.